ఓన్లీ హస్బెండ్ అట్లా ఏమి ఉండదు. ప్రతిదీ ఫ్రెండ్ లైక్ హస్బెండ్, అన్నయ్య, అమ్మ, నాన్న అన్నీ ఉంటాయి అన్నమాట.
అడిగా బ్రహ్మని నిన్నిమ్మని నా తోడుగా నిన్నటి.
బట్ ఒకటి ఉంటుంది, సొంతం లేరు కదా,
బ్లడ్ బాండింగ్.
అంటే నాకెంతో పిచ్చిరా, నువ్వు కాదంటే నేనుండలేనురా, నీ చేతిని పట్టు. అరే ముందు లేదు మరి నా చిన్నోడా, నీ వల్లే రా నాలో తేడా. ఆ కృష్ణుడి అంశన వీడే నీ కొరకే ఇలా పుట్టాడే గోపిక.
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనం.
అక్షింతలు కదా.
నువ్వే నాకేయాలి.
నువ్వు పంచిన ప్రేమకెప్పుడు రుణపడిపోయే ఉంటాను.
మొక్కాలా? నువ్వు మొక్కాలి మామ నా కాళ్ళకి, మొక్కాలి మామ నా కాళ్ళకి.
చల్లగా హ్యాపీ అండి ఇప్పుడు?
కలకాలం అన్నలకు ప్రాణమై.
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
చెప్పండి.
ఏం చెప్పాలి మామ?
మీరు ఎందుకు అట్లా మొత్తం మూడ్ ఆఫ్లా సైలెంట్గా కూర్చొని ఉన్నారు?
ఇంకా మాకు rakhi రోజు ఇట్లనే ఉంటది. ఇంకా అందరు రాఖీలు కట్టు స్టేటస్లు ఎట్లా పెడతారో ఇంకా మంచిగా, కట్టు స్టేటస్లు ఎట్లా పెడతారో ఇంకా మంచిగా
అన్నా చెల్లెలి అనుబంధం అంతులేనిది ఆనందం.
అందరు కట్టుకుంటుంటే ఇంకా మేము చూసుకుంటూ ఉండాలి. ఇంకా నువ్వు ఉన్నావు అనుకో కొంచెం హ్యాపీ, కొంచెం కాదు చాలా హ్యాపీ, కొంచెం కాదు చాలా హ్యాపీ.
అందాల చిన్ని దేవత ఆలయమే చేసి మాయద.
యాక్చువల్లీ అందరి లైఫ్లో నిజంగా చాలామంది లేడీస్ లైఫ్లో అన్నయ్యలు తమ్ముళ్ళు లేక నిజంగా చాలామంది బాధపడుతూ ఉంటారు. సో సరే, ఇక ఎవరు లేరు కాబట్టి సో నేను కట్టించేసుకుంటాను అనమాట, ఓకేనా? సరేనా మమ్మీ?
నడు ఇంకా.
నేను కట్టాలా ఇప్పుడు? నేను కట్టాలా ఇప్పుడు?
ఏం కాదు మమ్మీ, కొన్ని సంవత్సరాల కిందట వైఫ్ అండ్ హస్బెండే rakhi కట్టుకునేటోళ్ళంట,
అవును.
అది తెలుసు.
తెలుసు కదా, మరి అయిపోయి కట్టుకోవచ్చు. చల్దా.
యాక్చువల్లీ అంటే ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అంట ఫస్ట్ టైం rakhi కట్టడం అనేది. ఎక్కువ పవర్స్ రావాలి భర్తకి అని చెప్పేసి rakhi కట్టి పంపిస్తుందంట. అది నాకు పర్టికులర్గా తెలీదు, కానీ భర్తకైతే కడుతుండేనంట, భర్తకైతే కడుతుండేనంట.
సో అందుకని చెప్పేసి ఇప్పుడు మనం కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. వచ్చేసేయండి.
ఇట్లా పెడతా.
చూడండి, rakhi కట్టడం అలవాటు లేక ఏం చేస్తుందంటే ఫస్ట్ ఏం చేయాలి అని అడుగుతుంది, ఫస్ట్ ఏం చేయాలి అని అడుగుతుంది.
ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరిద్దరు? బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
ఫస్ట్ rakhi కడతారు.
ఫస్ట్ rakhi కట్టాలి.
కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నుల్లోని నీరే నేనం.
ఫ్రెండ్స్ దయచేసి మీరు కొంచెం ఏమనకండి నన్ను ప్లీజ్, ఎందుకంటే మన డైలీ మనతో పాటు ఉండేవాళ్ళు మనం హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటే బాగుంటుంది. అందుకే నేను ఇట్లా కట్టించుకుంటున్నాను. నేను హ్యాపీగా ఉన్నప్పుడు వీళ్ళు సాడ్గా కూర్చుంటే నచ్చట్లేదు. సో అందుకని చెప్పేసి ఏముంది మంచి కొంచెం ఇట్లా కట్టించుకుందాం, వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు, మనం హ్యాపీ, అందరం హ్యాపీగా ఉండొచ్చు.
బొట్టు పెట్టలేదు,
ఫస్ట్ బొట్టు పెట్టాలి, కొంచెం పెట్టు, వేసి రుద్దకు.
పెట్టాలా?
ఇంటి చుట్టూ కాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనే.
Very good. And అక్షంతలు ఏమి వేయకూడదు, ఎందుకంటే చిన్నది కదా నాకంటే.
ఏం కాదు, చెప్పు. నేను నీ చెల్లినైతే ఇయ్యరా, వేస్తారు కదా. ఓకే అమ్మ rakhi కట్టినాక స్వీట్ ఆక్షింతలా?
వేసారా? సరే.
అమ్మ rakhi కట్టినాక స్వీట్ ఆక్షింతలా? rakhi కట్టినాక స్వీట్ ఆక్షింతలా?
స్వీట్ ఏది నాకు? స్వీట్ ఏది నాకు?
స్వీట్ ఇక్కడ ఉంది. ఓకే నువ్వు చూడు, నువ్వు ఇది ఓకే.
మంచిది పెట్టమ్మా. సరే పెట్టు. ఎందుకు కొంచెం పెట్టింది తెలుసా స్వీట్? ఆమెకు కావాలి కదా, ఆమెకు కావాలి కదా.
తింటావమ్మా?
వద్దులే.
ఓకే
కొంచెం మంచిగా
తర్వాత అక్షింతలు కదా, నించునేయాలి నేను. నువ్వు వేయాలా నేను వేయాలా? నువ్వు వేయాలా నేను వేయాలా?
ఏమి సేతుర సామి ఏమి సేతు.
నువ్వే నాకేయాలి.
నువ్వు పంచిన ప్రేమకెప్పుడు రుణపడిపోయే ఉంటాను.
మొక్కాలా? నువ్వు మొక్కాలి మామ నా కాలకి, మొక్కాలి మామ నా కాలకి.
చల్లగా
యో బాయ్స్, సీసమూత తీసింగ్స్, గ్లాసుల మందు పోసింగ్స్, గట గట తాగి.
అన్ననే మొక్కుతారు కదా.
కాలు మొక్కలనా ఫ్రెండ్స్? కాలు మొక్కమంటారా? మీరే చెప్పండి. అరే వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
ఓకే నేనే మొక్కలా?
సరే నేనే మొక్కుతా.
వద్దు.
యాక్చువల్లీ మామ మొక్కొద్దు అంటారు, సో అందుకని చెప్పేసి జస్ట్ అట్లా. ఇప్పుడు హ్యాపీయా? అంటే rakhi కట్టినా అనే ఫీల్ అవుతుందిగా, నో ప్రాబ్లం కదా.
ఓకే ఇప్పుడు ఫస్ట్ ఆరతి.
ఫస్ట్ ఆర్పియా
ఇందాక హారతి కూడా మర్చిపోయా. అయ్యో
హ్యాపీ అండి ఇప్పుడు?
కలకాలం అన్నలకు ప్రాణమై.
లేకపోతే ముఖం అంతా మార్చుకొని నాకు అన్నం లేరు తమ్ముళ్ళు లేరు అని ఆ మూలకు కూర్చున్నారు ఇంట్లో. పొద్దున రెడీగా అండి అంటే కూడా మొత్తం మేము రెడీ అయ్యి ఏం చేయాలి ఇప్పుడు ఎక్కడ పోవాలంటారు.
లేకంటే కూడా పొద్దున జల్ది.
So okay, very nice.
అంతేనా?
స్వీట్ పెట్టవా? స్వీట్ పెట్టవా?
స్వీట్ పెట్టాలి, తర్వాత అక్షింతలు వేయాలి.
బొట్టు పెట్టేసింది.
పెట్టినా.
అన్ని స్వీట్లు నాకే, ఇదే పెట్టలే.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
చిరు చిరు గోరు ముద్దలే తినిపించు కన్న తల్లిలా.
Thank you. And
నాకు వేస్తారా?
సరే నాకే మీరే ఉంగులం. ఓ ఆడతా అంటే మనం పెట్టాలి అమ్మ ఆడుతుంటే.
మామ మనకి
సిరులెన్ని ఉన్న సరితూగలేవు నా చెల్లి చిన్ని నవ్వులకు.
పెట్టవా?
అరే ఇదే కలర్లు నాయన, నేను మర్చిపోయినా.
పెట్టాలి మామ. సరేలే. అక్షింతలు వేయాలా?
నేను లేలే చూసి.
rakhi కట్టించుకోవడమే పెద్ద గిఫ్ట్ మాకు.
అన్నా అన్న మాటే కాదా నాకిక ఓంకారం.
ఓకే, సో ఇప్పుడు అసలైన మేడం గారు ఉన్నారు. మేడం గారు 2 డేస్ నుంచి ఆలోచిస్తుంది, ఇప్పుడు కాదు. 2 డేస్ నుంచి ఆలోచిస్తుంది, ఇప్పుడు కాదు. 2-3 డేస్ నుంచి సాంగ్స్ చూస్తుంది రక్షాబంధన్వి. తర్వాత ఆమె పిలిచి మాట్లాడదాం ఆగండి. చెప్పినా కదా మీకు, 2 డేస్ నుంచి వెయిట్ చేస్తూ బాధపడుతూ రక్షాబంధన్ సాంగ్స్ చూస్తూ ఆమెకి ఆమె ఎలోన్గా ఫీల్ అవుతూ, నాకు అన్నయ్యలు లేరే, నాకు తమ్ముళ్ళు లేరే, ఎవరికి కట్టాలి, ఎట్లా కట్టాలి అసలు, నాకు అన్నయ్యలు లేరే, నాకు తమ్ముళ్ళు లేరే, ఎవరికి కట్టాలి, ఎట్లా కట్టాలి అసలు, what is what అనేది మొత్తం ఆమె వెయిట్ చేస్తూ కుమిలిపోయి బాధపడుతూ చేస్తుంది. 2-3 డేస్ నుంచి కుమిలిపోయి బాధపడుతూ చేస్తుంది 2-3 డేస్ నుంచి. సో చెప్పు మమ్మీ, నీ ఫీలింగ్ ఏంటి అసలు?
వేరే నేను చెప్పను ఇప్పుడు, చెప్తే ఏడుస్తాను నేను.
ఎందుకు ఏడుస్తావు మమ్మీ?
మరి
అంటే నీలాగా చాలా మంది ఉన్నారు పాపం సిస్టర్స్.
కట్టించుకుంటావు కట్టించుకోవా బావా?
కొంచెం క్లోజ్ రా, ఏమో కళ్ళలో వాటర్ చూడండి. ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు నువ్వు? కాదు, ఒకసారి నీ ఫేస్ చెప్పి.
చాలా హ్యాపీగా ఉన్నాను నేను, చాలా హ్యాపీగా ఉన్నాను నేను.
హ్యాపీగా ఉన్నాను, కళ్ళు మొత్తం రెడ్ అయిపోయినాయి.
సరే ఫస్ట్ అబ్బా బావా.
కాదు మమ్మీ, హస్బెండే ఫ్రెండ్ కాదు, హస్బెండే ఫ్రెండ్, డాడీ, లవర్, అన్నయ్య, తమ్ముడు, అన్ని విధాలుగా ఉంటేనే ఆ కుటుంబం మంచి చిల్ అండ్ ఫన్ అండ్ ఎంజాయ్గా ఉంటుంది. మంచి చిల్ అండ్ ఫన్ అండ్ ఎంజాయ్గా ఉంటుంది.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం.
హస్బెండ్ అంటే హస్బెండే పైన ఉండాలి, వైఫ్ అంటే ఇట్లా ఉండాలి అని మేము అట్లేమి ఉండము. జస్ట్ చిల్ అవుట్, ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి, చచ్చిపోవాలి, అంతే. నిజం అంటే ఉన్న రోజులు హ్యాపీగా ఉండాలని చెప్తా. సో
సరే, పండగ రోజు అవన్నీ ఎందుకు
నేను
ఓకే
మాటలు కానీ
ఒకటి చెప్తా మామ,
చెప్పు.
చెప్పండి.
ఈడనేమో మనం ఏడుస్తుంటే ఆడ ఆమె ఛాయ్ తాగుకుంటా తిరుగుతుంది.
ఆమెకి ఐదుగురు ఉన్నారుగా.
అంటే అయిపోయి ఇంకా తిరుగుతున్నా
వెండి బాణాలై నాటుకుపోతుంటే చెంపలు.
మనమేమో ఇంక ఏడుచుకుంటుండాలి. ఎక్కడైనా ఉండి మీరు అన్నట్టు
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
అక్కకే డైలీ 4 ఛాయలు ఉంటే అన్నం తినదు ఇక. సరే, అండ్
సరే, ఓకే, అందరికీ హ్యాపీ rakhi. తప్పుగా అయితే కామెంట్స్ చేయకండి, ఎందుకంటే పోయినసారి కూడా నేను కట్టినా బట్ నేను వీడియో పెట్టలేదు. లాస్ట్ టైం మీరు పెట్టిన కామెంట్స్కి నాకు మంచిగా అనిపించలేదు. మీరు పెట్టిన కామెంట్స్కి నాకు మంచిగా అనిపించలేదు. ప్రతిసారి కడతాను నేను, మ్యారేజ్ ముందు నుంచి కడుతున్నా అనమాట. ఎందుకంటే అసలు కట్టొద్దు అంటారు, మా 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 దగ్గర కూడా అంటారు కట్టొద్దని. కానీ వాస్తవం ఏంటంటే ఫస్ట్ పార్వతీదేవో ఎవరో తెలీదు, బట్ rakhi అనేది హస్బెండ్కే కట్టిందంట. సో అదేదో యుద్ధం ఉన్నప్పుడు ఎక్కువ బలం అంటే ఆ యుద్ధం గెలవడానికి పవర్స్ రావాలని చెప్పి పూజ చేసి rakhi కట్టి పంపించిందంట. సో అది చూసిన తర్వాత నాకు కొంచెం మంచిగా అనిపించింది. సో భార్యాభర్తలు కూడా rakhi కట్టుకోవచ్చు, భార్యాభర్తలు కూడా rakhi కట్టుకోవచ్చు.
కలిసిన మనసులలో కలతలు ఉండవులే.
జగతి
నీకు నేను అన్ని విధాలుగా ఉన్నానా, ఓన్లీ హస్బెండ్ లాగా ఉన్నానా?
లేదు, మేము అంటే ఓన్లీ హస్బెండ్ అట్లా ఏమి ఉండదు. ప్రతిదీ ఫ్రెండ్ లైక్ హస్బెండ్, అన్నయ్య, అమ్మ, నాన్న అన్నీ ఉంటాయి అన్నమాట.
అడిగా బ్రహ్మని నిన్నిమ్మని నా తోడుగా నిన్నటి
అంటే కొందరు అందరూ అట్లా ఉండరు, హస్బెండ్స్ ఓన్లీ ఇంకా హస్బెండ్ లాగానే ఉండాలి, నువ్వు అట్లా ఉండొద్దు ఇట్లా ఉండొద్దు అనుకుంటుంటారు. సో అట్లాంటిది నాకేం ఉండదు. Like I'm a free bird, like I'm a free bird.
అనుకోలేనేనాడు ఈ లోకం నా కోసం.
అందంగా.
హలో అంటే పుట్టింట్లో ఎట్లా ఉంటానో ఇక్కడ కూడా అంతకు ఎక్కువ ఫ్రీగా ఉంటాను నేను.
ఫుల్ దిల్కు హ్యాపీ ఉంటుంది.
అవును, బట్ ఒకటి ఉంటుంది, సొంతం లేరు కదా.
బ్లడ్ బాండింగ్, రక్త సంబంధం సొంతం ఉంటే ఆ ఫీల్ ఎట్లుంటుంది అనేది కొంచెం ఉంటుంది అట్లా. అరే బాబ్రే, మేము అన్ని చెప్పి మళ్ళీ ఏడుస్తుంది. సో నిజంగా అంటే అన్నయ్యలు లేని వాళ్ళు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇదే పరిస్థితి ఉంటుంది కూడా. ప్రతి ఎవ్రీ రక్షాబంధన్కి ఇది ఒకటి ఉంటుంది.
కంటి రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా తల్లడిల్లుతుంది ప్రాణమే.
సో ఇప్పుడు నీకు ఒక మంచి అన్నయ్య లాంటి హస్బెండ్ ఉన్నాడు కాబట్టి మంచి హ్యాపీగా rakhi కట్టేసుకో, ఏం కాదు.
ఓకే చలో, ఫస్ట్ ఇదేనా? మర్చిపోయా అంటే కొంచెం బొట్టు పెడతా.
అంటే
నాకెంతో పిచ్చిరా, నువ్వు కాదంటే నేనుండలేనురా, నీ చేతిని పట్టు.
ఇంత రాఖీలా బా నీకు?
యా,
చలో అక్షింతలు నేనేం వేయను.
2 సార్లు బొట్టు పెట్టింది మర్చిపోయి.
అరే ముందు లేదు మరి నా చిన్నోడా, నీ వల్లే రా నాలో తేడా. ఆ కృష్ణుడి అంశన వీడే నీ కొరకే ఇలా పుట్టాడే గోపిక.
ఓకే, అక్షంత లేవా?
అక్షింతలు నువ్వే, నేను కాలు పట్టుకుంటా.
అయ్యమ్మ కాళ్ళు ఏమొద్దు ఇప్పుడు నువ్వు ఉన్న పొజిషన్లో.
అయ్యో ఎందుకు?
ఓకే, చల్లగా హ్యాపీగా ఉండు చిన్న చెల్లి. స్వీట్ కూడా పెడితే కొంచెం
అయ్యో మర్చిపోయినా నేను, కాన్సన్ట్రేషన్ మొత్తం స్వీట్ మీదనే ఉంది.
అంటే I mean ఇక ఓకే అర్థమైంది ఇక.
యాక్చువల్లీ అంటే జగతికి కూడా తమ్ముడు వస్తాడేమో ఈసారి మా ఇంట్లో ఫస్ట్ rakhi పండగ అని అనుకున్నా, but
Thank you so much మామ అండ్ అన్నయ్య.
Okay done, thank you. And ఇట్లాగా మీరు హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే వీళ్ళిద్దరు మా చేతుల మీద పెరిగారు కాబట్టి చిన్నప్పటి నుంచి. సో మాకు లైక్ మా చెల్లియో మా బేబీయో అనిపిస్తుంది, అంత క్యూట్గా మేము పెట్టుకుంటాం కాబట్టి. Like sister sister.
అరే సారీ చెప్పడం మర్చిపోయినా, అంటే వీళ్ళు నాకు rakhi ఇచ్చారు కాబట్టి నేను వీళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చినా మర్చిపోయాను.
అయ్యా
నిజంగా ముగ్గురికి తెచ్చిన నేను. అరే షట్, మీరు ఇక్కడ ఒక్కటే సెకండ్, పాపం చిన్నకి టైర్డ్ అయిపోతుంది, ఒక్క సెకండ్ ఆగండి, నేను మర్చిపోయినా అసలు.
ఓకే.
అరే బాబురే,
నిజంగా పెట్టిండా? షేప్స్ కలర్స్ వేరు కానీ అంటారు, ఇది మాత్రం ఒకటే.
మీరు కళ్ళు మూసుకోండి ప్లీజ్ ఒక్కసారి, ప్లీజ్ ప్లీజ్ ఒకసారి కళ్ళు మూసుకోండి ప్లీజ్.
కళ్ళు మూసుకోవాలా? ఓపెన్ చేయాలా?
తొందరగా ఓపెన్ చేయండి, ఫాస్ట్ ఫాస్ట్ చింపి పడేసేయండి.
కొంచెం అది జరిగిన కనిపిస్తుంది ఫ్రేమ్లో.
నిదానం ఉంటే ఎట్లా?
வீட்டு மேல காத்தடிக்குது, காத்து ரொம்ப நாத்தடிக்குது, சைடுல பார்த்தா குப்பை மேடுமா.
సో వాళ్ళ ఇష్టం కొద్దీ నేను వాళ్ళకి చాక్లెట్స్ ఇచ్చిన. నార్మల్గా చాక్లెట్స్ తినొద్దు అంటారు, కానీ అందరు తింటారు. అండ్ హ్యాపీయా?
Thank you, thank you మామ, thank you.
Rakhi కట్టించుకుంటే హ్యాపీగా తింటే, చాక్లెట్ ఇస్తే హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు.
కానీ నేను తినకూడదు.
ఓకే, అండ్ వన్స్ అగైన్ మీ అందరికి happy Rakshabandhan. And next year మళ్ళీ వచ్చేంత వరకు చాలా హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాం. అండ్ ఎవరన్నా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముడు కొట్లాడిన వాళ్ళు ఉంటే ఈ రోజు నుంచి కొంచెం మర్చిపోయి, ఏం కొట్లాటలు ఏమన్నా మర్చిపోయి హ్యాపీగా కలవడానికి ట్రై చేయండి. ఓకే, లవ్ you వాళ్ళందరికీ, బాయ్ బాయ్. అండ్ మా ఈ రక్షాబంధన్ వ్లాగ్ ఎట్లా అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
బాయ్.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.